భారతదేశానికి రాజులు కావాలా, అలా అయితేనే నా కూతుర్ని ఇస్తానని చెప్పి అంటాడు. సరే, నేను అసలు నేను నాకు రాజ్యం వద్దు, ఏమో వద్దు, నేను నీకు ప్రతిజ్ఞ చేస్తున్నా, మాటిస్తున్నా, నీ కూతురు పుట్టే బిడ్డలే భారతదేశానికి రాజులు అవుతారని చెప్పి అంటాడు. సరే, నువ్వంటే మాట ఇచ్చావు, కానీ రేపు నీకు పుట్టబోయే బిడ్డలు వాళ్ళు వచ్చేసి మా నాన్న నీకు చెప్పాడు కానీ మాట ఇచ్చారు, మేమేమెందుకు మాట ఇస్తామని మళ్ళీ మా మనవాళ్ళకి అడ్డం తిరిగితే అంటే అప్పుడు ఆ దేవవ్రతుడు ఆయన భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. పంచభూతాల సాక్షిగా, మా తల్లిదండ్రుల పాద పద్మాల సాక్షిగా నేను ప్రతిజ్ఞ చేస్తున్నా, నేను జీవితాంతం ఆజన్మ బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తానని ఆయన భీష్మ ప్రతిజ్ఞ చేశాడు దేవవ్రతుడు. అప్పటి నుంచి ఆయన పేరు భీష్ముడు అని వచ్చాయి. అప్పుడు ఆ స్వర్గం నుంచి దేవదుందువులు మోగాయంట, పూల వృష్టి కురిసిందంట. అప్పుడు ఆ భీష్ముడు ఆయన దాశరాజుని అడిగాడు, ఇప్పుడు నీకు ఇక అభ్యంతరం లేదుగా అంటాడు. నాకేం అభ్యంతరం లేదంటారు. అప్పుడు అమ్మను సత్యవతీదేవిని రథంలో ఎక్కి